హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా బాగున్నానండి నేను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఫుల్ వీడియోతో అయితే వచ్చేసాను. ఇంక ఇది చాలా రోజులు అయిపోయిందండి వీడియో పోస్ట్ చేయకుండా ఫుల్ వీడియో. ఇంకా మీతో చాలామంది ఫుల్ వీడియో చూసే వాళ్ళైతే ఏమీ అనుకోకండి, చాలా రోజులు అయిపోయింది. ఇది పౌర్ణమి రోజు చేసుకున్న పూజా వ్లాగ్. ఇంకా పౌర్ణమి రోజు కూడా పూజ చేసుకుంటాను కదా, అందరికీ తెలిసిన విషయమే. ఇంకా ఇక్కడైతే చక్కగా వంట చేసుకుంటూ అన్నీ రెడీ చేసుకుంటాను కదా. ఇంకా పీటకైతే శ్రీచక్రాన్ని వేసి అమ్మవారి పాదాలు ఓం స్వస్తికి వేసి అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇంకా చాలా రోజులు అయిపోయిందండి ఫుల్ వీడియో పెట్టకుండా. ఇంకా హెల్త్ బాగుండకపోవడము, బిజీ అయిపోయింది. ఇంకా ఇక్కడికి ఇల్లు షిఫ్ట్ అయిపోయిన తర్వాత చాలా బిజీ అయిపోయింది, టైం అస్సలు కుదరట్లేదు. వీడియోస్ తీసినా కూడా వీటిని ఎడిటింగ్ చేసుకునే టైం అస్సలు దొరకట్లేదు. ఇంకా అదే ఉంటుంది కదా, కొంచెం సక్సెస్ అవ్వాలి అని ఉంది, కాకపోతే ఏంటంటే టైం ఎక్కువ తీసుకుంటుంది, వీడియోస్ వెళ్ళట్లేదు. సో నా మిస్టేక్స్ కూడా ఉన్నాయి. నేను రోజు డైలీ పోస్ట్ చేస్తే సక్సెస్ తప్పకుండా వస్తుంది, తప్పకుండా సక్సెస్ అవుతానని తెలుసు, కానీ టైం దొరకట్లేదు ఈ పని ఒత్తిడి వల్ల. కాకపోతే ఇంకా మీతో మాట్లాడాలి కదా తప్పకుండా, అందుకోసమే వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇంకా ఈరోజు పోస్ట్ చేసుకోవాలి అమ్మవారికి అయితే చాలా బాగా పోస్ట్ చేసుకున్నానండి. ఇంకా పౌర్ణమి రోజు చాలా గాలి, వర్షం వచ్చేస్తుంది. ఇంకా ఎన్ని వర్షాలు వచ్చినా ఏది వచ్చినా సరే ఇంకా పూజలు అయితే ఆగవు, టైంకి అయితే చేయాల్సిందే అమ్మవారికి. ఏదున్నా ఏది లేకపోయినా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఏది ఎటున్నా సరే ఏ రోజు అమ్మవారిని పూజించాలి, ఏ రోజు భగవంతుని ఆరాధించాలో ప్రతిరోజు నిత్యం ఆరాధించడమే. ప్రతిరోజు ఎప్పుడైతే ప్రత్యేకంగా పూజ చేసుకుంటానో ఆ రోజు ఏది ఉందో దాంతోనే పూజ చేసుకుంటాము. ఇంకా మనం మిడిల్ క్లాస్లో ఉన్న ప్రాబ్లమ్సే కదా, ఫైనాన్షియల్గా ఎన్ని ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటామో, ఇంటి ప్రాబ్లమ్స్, ఇంట్లో బంధువులు, ఇంటి పుట్టింటి వాళ్ళు, అత్తింటి వాళ్ళు, అబ్బాబాబా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. లైఫ్లో ఏది సాధించలేము, ఇంకెప్పుడు ఇలాగే ఉంటాయా, ఎప్పుడు ఈ కష్టాలు అసలు వదలవా మనల్ని, పట్టి పీడించుకుంటూనే ఉంటాయా, మనకంటూ మంచి లైఫ్ రాదా, మంచి రోజులు రావా, ఎందుకు ఇలా ఎప్పుడు ఈ కష్టం పడాలి, ఎప్పుడు ఆర్థికంగా ఎప్పుడు ఇలాగే ఉండాలా, ఎవరు ఏదో ఒక మాట అంటూనే ఉంటారా, మన లైఫ్ అసలు బాగుపడదా అని అనిపిస్తుంది కదూ. అందరికీ నాలాగే అనిపిస్తుంది కదూ. అనిపిస్తుందా లేదా కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే నూటికి నూటికి తొంభై శాతం మంది మిడిల్ క్లాస్ అమ్మాయిలు ఫేస్ చేసే ప్రాబ్లమ్సే ఇవి అని నేను అనుకుంటాను. నా లైఫ్లో కూడా అంతేనండి, చాలా ప్రాబ్లమ్స్. ఎవరికి లేవండి కష్టాలు. భగవంతుడు సృష్టించాడు ఈ సృష్టిలో, కష్టాలు లేని వాళ్ళు ఎవ్వరు ఉండరు. ఉన్నడికి ఉన్న కష్టాలు, లేని వాళ్ళకి లేని కష్టాలు. ఇంకా మన మిడిల్ క్లాస్కి అయితే అన్ని కష్టాలు. ఎందుకంటే ఉన్న దాంట్లో సర్దుకొని లైఫ్ని లీడ్ చేయడం ఉంటుంది చూసారా, దానంట ప్రాబ్లం ఇంకొకటి ఉండదు. ఎందుకంటే ఉన్నవాడు ఎన్ని ఉన్నా సరే ఏదో ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది, లేనివాడికి ఏది లేదు కదా అని తృప్తితోటి ఉంటాడు. ఇంకా మనమే అటు ఇటు కాకుండా కొట్టుమిట్టాడుతూ ఉండేవాళ్ళం మనమే. ఇంకా లైఫ్లో ఎన్ని ఉన్నా సరేనండి భగవంతుని అర్చన మాత్రం మానేదే లేదు. ఆ భగవంతుని యథాశక్తిగా పూజించి అర్చించుకుంటే ఈ కష్టాలు ఎలాగుంటాయంటే లైఫ్లో అలవాటైపోతాయి, మానసిక ధైర్యాన్ని ఇస్తాయి.
మన జీవితం పైన నమ్మకాన్ని ఇస్తాయి, దృఢమైన సంకల్పాన్ని ఇస్తాయి. ఆ కష్టాలు ఉంటూనే ఉంటాయి, మన లైఫ్లో అనుకున్నవన్నీ సాధిస్తూనే ఉంటాము. ఇంక ఇవి ఎవ్వరో చెప్పింది కదండి, మన ముందు వాళ్ళు మన పేరెంట్స్ కానీ వాళ్ళు కానీ లీడ్ చేసిన లైఫ్ లైఫ్ స్టైల్ ఇదే, ఇలాగే ఉండేవాళ్ళు. దేనికైనా సరే ఒకే విధంగా రియాక్ట్ అయ్యేవాళ్ళు. ఇంకా జీవితంలో ఎదురు ఈదుతూ వెళ్తూ ఉంటే అనుకోకుండా అన్నీ సమకూరిపోతూ ఉంటాయి, అన్నీ వస్తూనే ఉంటాయి. ఎప్పటికప్పుడు ఏదో ఒక ప్రాబ్లం ఉంటూనే ఉంటాయి. అయినా సరే లైఫ్లో మార్పు వస్తూనే ఉంటుంది. అందుకు నా లైఫే ఉదా ఉదాహరణ. ఒకప్పుడు దేవుడు అంటే ఎంత భక్తో, ఎంత బాగా అర్చన చేసుకునేదాన్నో, ఎంత బాగుండేదాన్నో. లైఫ్లో మార్పులు వస్తూ ఉన్నప్పుడు అసలు ఒకప్పుడైతే ఒక్కొక్కప్పుడైతే భగవంతుడి అర్చన చేసుకోవడానికి దీపం పెట్టడానికి నూనె కూడా లేని పరిస్థితి ఉండేది. అప్పుడు అనిపించేది, ఎందుకు నేను ఇంత బాగా పూజ చేస్తున్నాను, ఇంత బాగా సేవ చేస్తున్నాను, నువ్వు ఎందుకు ఇలాగ నన్ను పరీక్షిస్తున్నావు, నీకు నీకే కదా సేవ చేయడానికి, ఇలా ఇంట్లో దీపారాధనకి నూనె లేకుండా కూడా చేస్తావా అమ్మ, నేనేం తప్పు చేశానని అమ్మను ప్రాధేయపడి ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి. ఆ రోజుల నుంచి గట్టెక్కి ఇప్పటికీ ఏదో గొప్పగా అయిపోయింది లైఫ్ బాగుందనేది కాదు, ఆ కష్టాలు పడుతూనే అయినా సరే నేను వదలను, అసలు నేను చేస్తాను, నేను నిన్ను నమ్ముతాను, నిన్ను ఎప్పుడూ వదలను, నిన్ను చే నిన్ను ప్రాధేయపడుతూనే ఉంటాను, అడుగుతూనే ఉంటాను, నీకు తోచిన విధంగా నేను సేవ చేస్తూనే ఉంటాను అని దీపములో వత్తి తడుపుకుంటూ అలా పూజ చేసిన రోజులు చాలా రోజులు ఉన్నాయి. వత్తి తడిపి అలా వేసేదాన్ని. పూజ చేసేంత మట్టుకు మాత్రమే దీపం ఉండేలాగా చూసుకొని చేసిన రోజులు ఉన్నాయి. బెల్లం ముక్క కూడా లేని పరిస్థితి. చక్కెర పలుకులు అయితే కొద్దిగా చక్కెర, ఇంట్లో ఉండే చక్కెర పెట్టుకొని నీళ్లు, నైవేద్యం ఉన్న పూలు, ఇక యథాశక్తిగా నా నేను చేసే పనే, నేను చేసేదే సేవ అనుకొని పూలు తెచ్చుకునేదాన్ని. పూలతో చక్కగా అలంకరించుకునేదాన్ని, పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకొని, ఇది ఉంది నా దగ్గర, ఇది మాత్రమే నేను పెట్టి పూజ చేస్తాను, నువ్వెందుకు ఇవ్వవు, ఎందుకు ఇవ్వవమ్మా అని అడిగిందా అమ్మాయినా పెడతా పెడుతుందా అని అంటారు కదా, ఆమెను అడగాల్సిందే. ఎలా ఉంటే యథాశక్తిగా ఆమెని పూజించాల్సిందే. ఇంకా పెద్దవాళ్ళు కూడా అలాగే చెప్తున్నారు. కొన్ని కొన్ని ఇప్పుడు వింటే ప్రవచనాలు వింటూ ఉంటే అనిపిస్తుంది, ఇంకా గొప్ప గొప్ప వాళ్ళు ఇలాగే ఆరాధించారు, ఇలాగే అర్చించారు, ఇలాగే అమ్మవారు కరుణించండి. ఎందుకంటే తినడానికి తిండి కూడా లేకుండా, ఇంకా అమ్మవారికి పెట్టడానికి నైవేద్యం కూడా లేకుండా నీళ్లు పెట్టి నైవేద్యాన్ని నివేదన చేసి పూజ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలా గొప్పగా అయ్యారు అని చెప్తున్నప్పుడు అనిపిస్తుంది. అంతే కదా, పరీక్ష ఎవరికైనా సరే అదేదో అంటారు కదా, చెట్టులో చెట్టుకి పండ్లుంటేనే దెబ్బ, అదే కాయలున్న చెట్టుకే రాళ్ళ దెబ్బలు, అంతే కదా.
తర్వాత పడే కష్టపడేవాడికే కష్టాలు వస్తూ ఉంటాయి. ఇంకా ఎదురు ఈదేవాడికి అంటే సముద్రాన్ని ఈదేవాడికి ఆ ఈదే శక్తి ఉంది అనేది ఆ కష్టాన్ని అమ్మ ప్రసాదిస్తుంది. ఎందుకంటే మనం భరించాలి. భరిస్తే మనకి జీవితంలో అనుకోని గొప్ప మలుపు తిప్పుతుంది అమ్మ. దేవుడు అనేవాడు అలాగ తప్పకుండా మన లైఫ్ని మారుస్తాడు. మనము మెల్లగా ఒక్కొక్క స్టెప్ ఎక్కుతూ తప్పకుండా పైకి వెళ్తూ ఉంటాము. అంతే లైఫ్లో ఎన్ని మార్పులు, ఎన్ని ఇల్లులు మారామో, ఎంత ఒక్కొక్క ఆ భగవంతుడు ఈ ఇంట్లో ఉన్న దైవం ఒక్కొక్క ఇల్లు మారింది, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క విధంగా పూజలు అందుకున్నాడు, ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రకంగా ఈ ఇంట్లో ఉన్న అమ్మవారు పూజలు అందుకుంటుంది, ఒక్కొక్క రకంగా ఒక్కొక్క రకంగా వైభవంగా చేపించుకుంటుంది నాతోటి. ఇంకా ఆ మార్పు చూస్తూ ఉన్నప్పుడు అనిపిస్తుంది, అమ్మ చాలు నాకు ఈ మార్పుని ఇస్తున్నావు, నాకు ఈ కష్టాలు ఉన్నా సరే నాకు ఇలాగ నువ్వు గొప్పగా ఎదుగుతున్నావు, నా ఇంట్లో వైభవంగా కనిపిస్తున్నావు, ఇది చాలు నాకు. ఇంక ఇలాగుంటే మనసుకి సంతోషం ఆనందం ఉంటుంది. ఈ సంతోషం ఆనందంతో ఈ కష్టాలు ఎన్ని ఉన్నా సరే నేను ఎదురీదుతాను, నేను ధైర్యంగా నిలబడతాను అనే నమ్మకము కలుగుతుంది అమ్మ అని మనసులో ఎంత సంతోషంగా అనిపిస్తుందో అండి. అవును, ఆ మనసు ఉంటే మార్గం ఉంటుంది అని అంటారు కదా, అంతే యథాశక్తిగా ఇందులో పెట్టేది ఖర్చులు పెట్టేది ఏమీ లేదు, గొప్ప గొప్పగా కొని తెచ్చేది ఏమీ లేదు. సేవ అమ్మవారికి చక్కగా పువ్వులు పసుపు కుంకుమలతో మనసుతో అర్చన. ఇంకా ఏ రోజైనా సరే తప్పకుండా యథాశక్తిగా వీలైనంత మట్టుకు ఏది ఉంటే అది, పాలుంటే పాలు, పండ్లుంటే పళ్ళు, బెల్లం ముక్క ఉంటే బెల్లం ముక్క, ఆఖరికి ఏది లేకపోతే చక్కెర పలుకులైనా సరే, ఒకవేళ అప్పుడే వండిన అన్నమైనా సరే నివేదన చేసి ఇంకా నైవేద్యంగా పెట్టుకుంటాను. ఇదే ఉండాలి, అదే ఉండాలి, ఇలాగే చేయాలి, ఇలాగే నేను పాడాలి, ఇలాగే స్తుతించాలి అనేది ఏమీ లేదు. మనసుతో, నా మనసుతో, నా నా మనసుతో ఆరాధిస్తున్నాను. నాకు నా జీవితాన్ని నిలబెట్టే ఓపిక, సహనము, ధైర్యాన్ని నాకు ఇవ్వు, నా జీవితాన్ని నిలబెట్టు అని కోరుకుంటూ పూజ చేసుకుంటాను. అంతేనండి, లైఫ్లో ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా సరే మనం ఇలాగే నిలబడాలి. నిలబడితే మార్పు తప్పకుండా వస్తుంది. ఎప్పుడూ ఉంటాయి కష్టాలు, ఉంటూనే ఉంటాయి, కానీ వాటి దాటుకునే ధైర్యాన్ని మనకి భగవంతుడిచ్చి మన జీవితాన్ని తప్పకుండా నిలబెడతాడు. నిలబెడతాడనే నమ్మకం అమ్మవారే కానీ మీరు ఏ దైవాన్ని పూజిస్తారో ఆ దైవాన్ని నమ్ముకోండి, తప్పకుండా అమ్మ నిలబెడుతుంది. ఇంకా నాకైతే ఈ అమ్మవారినే నమ్ముకుంటాను కాబట్టి అమ్మ తప్పకుండా నిలబెడుతుంది. తను చక్కగా అర్చించుకుంటుంది, ఇంత బాగా సేవ చేపించుకుంటుంది. ఎందుకంటే ఒకప్పుడు పూజ చేయడానికి ఇంత అంటే పని ఇలాగే ఉండేది, ఒత్తిడి ఉండేది, ఇలాగే ఉండేది. కానీ ఇంత టైము ఎందుకో కుదిరేది కాదండి. అయినా మనసులో ఉండేది, ఇంత ప్రశాంతంగా చేసుకోవాలమ్మా, ప్రశాంతంగా ఉండాలి, ప్రశాంతంగా నిన్ను సేవించాలి, ఆ టైం నాకు దొరకట్లేదు, ఎలాగా ఏంటి హడావిడి అయిపోతుంది, ఇంత అలంకరణ చేయడానికి టైం ఉండట్లేదు, దేనికి ఉండట్లేదని మనసులో కోరుకునేదాన్ని. కానీ ఆ టైము అది ఎలా కల్పిస్తుందో.
అలాగా అప్పుడు అదే పని, ఇప్పుడు ఇదే పని, అప్పుడు అదే టైము, అప్పుడు అలాగే ఉంది, ఇప్పుడు ఇలాగే ఉంది, కానీ కల్పిస్తుంది. అంటే మనము మనసులో తనకి తనని వేడుకోవాలి, తనని కోరుకోవాలి, తనతో ఉండాలి, తనతో చక్కగా తనని పూజించాలనే మనసు తాపన తాపత్రయం పడుతుంది కదా, తప్పకుండా ఆమె మనకి అవకాశాన్ని కల్పిస్తుంది. ఇంకా అలాగండి, ఇంకా ఇలాగైతే చక్కగా ఇలాగ చూస్తారు కదా. ఇంకా ప్రతి శుక్రవారం అయితే పువ్వు ఇక్కడ పువ్వులు కూడా చాలా బాగా దొరుకుతున్నాయి. ఇంకా అష్టోత్తర నామావళితో అర్చన చేసుకోవడము, కుంకుమ అర్చన చేసుకోవడము, యథాశక్తిగా పండో ఫలమో ఏదో ఒకటి ఉంటే నైవేద్యం పెట్టుకోవడము, చక్కగా చేసుకోవడము. ఇది అయితే తెలిసింది, అందరికీ తెలిసిన విషయమే. మీరు కూడా అండి లైఫ్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినా ఏది చేసినా చక్కగా భగవంతుని నమ్ముకొని యథాశక్తిగా వారంలో ఒక్కసారైనా సరే మనము ఇలాగా చక్కగా ప్రశాంతంగా చేసుకోవడం మొదలు పెడితే, అంటే మనకు నచ్చిన విధంగా తెలుసుకొని కొన్ని ప కొన్ని ఉంటాయి తెలుసుకునేవి, చేసేటివి చెయ్యనివి తెలుసుకొని చక్కగా మనం అర్చన చేసుకోవడం మొదలు పెడితే, యథాశక్తిగా మొదలు పెడితే మన మనసులో ఎలాగ చేసుకోవాలనుకుంటున్నామో అలాగ మనకి అమ్మవారు అవకాశం కల్పిస్తుంది. ఆ భగవంతుడు తప్పకుండా కల్పిస్తాడు. అన్నీ ఇంటికే వచ్చి చేరుతాయి. మనకి ఏది కావాలంటే అది ఇంటికే వచ్చి చేరుతుంది. ఆమె అర్చన చేపించుకుంటుంది. ఒకప్పుడు ఒక బిల్వపత్రం పెట్టి పూజ చేసుకోవాలి, అసలు దొరికేదే కాదు, కొందామైనా సరే కనబడేదే కాదు, కానీ అర్చన చేసుకోవాలి. ఇప్పుడు అలాగే చెట్లెమ్మట బిల్వపత్రాలు ఎన్ని కనిపిస్తున్నాయి, పిలిచి మరీ బిల్వపత్రాలు ఇస్తున్నారు. చేసుకోండి, పూజ చేసుకుంటారు కదా, తీసుకెళ్ళండి, మా చెట్టు కోసుకోండి, మా చెట్టు కోసుకోండి అని ఇస్తున్నారు. అమ్మ ఇలాగ నాకు అవకాశం కల్పించావా, నా మనసులో ఇలాగ నీకు ఈ బిల్వపత్రాలతో అర్చన చేసుకోవాలి, శివయ్యకి ఇలాగ బిల్వపత్రాలతో అర్చన చేసుకోవాలని ఉండేది, ఇలాగ కనిపి ఇలాగ కల్పించావా, బా ఎంత సంతోషం అనిపిస్తుందో. అంతే కదా, ఒకప్పుడు డబ్బులు పెట్టి కొందామైనా సరే అది దొరకలేదు. ఇప్పుడు యథాశక్తిగా అది ఇంటికి వస్తుంది. పూజను అందుకోవడానికి ఆ వస్తువు మనకి వస్తుంది అంటే ఇంకా అమ్మవారి కరుణా కటాక్షాలు మనకి ఉన్నట్లే కదా. అంతే. అలాగా మనము చేసే పనిలో, మనం చేసే పూజలో నిర్మలబద్ధమైన మనసుతోటి చక్కగా ఆరాధించడం మొదలు పెడితే అన్నీ లైఫ్లో సాధించగలుగుతాము, అన్నీ అనుకున్నట్లుగా నెరవేరుతాయి. ఇంకా అమ్మవారి పూజ అయితే చక్కగా ఇలాగ పూర్తి చేసుకున్నాను, అర్చన అర్చించుకున్నాను, హారతి ఇస్తున్నానండి. యథాశక్తిగా లైఫ్లో నిలబడడం కోసము మీరు తపన తాపత్రయం పడండి, ఇలాగే అర్చన చేసుకోండి. ఇంక ఇలాగే లైఫ్లో దేనికి భయపడొద్దండి, దేనికి బాధపడొద్దు, దేనికి కష్టాలు ఉన్నాయని కృంగిపోతూ అది ఏమంటారు, ఉన్న దాంట్లో తృప్తిగా ఉండడానికి ట్రై చేయండి. కష్టం ఉన్నా సరే ఆ రోజు నవ్వుతూ ఆనందంగా ఉండడానికి ట్రై చేయండి. ఎప్పుడు ఏడుస్తూ ఎప్పుడు బాధపడుతూ కూర్చుంటే ఏమీ ఒరగదు. ఉన్న దాంట్లో ఇంట్లో ఏది ఉంటే దాంతో ఇల్లుని ఎలా గడపాలి, ఏది ఉంటే దాంతో ఎలాగ పూజ చేసుకోవాలి, ఏది ఉంటే దాంతో ఎలాగ లైఫ్ని లీడ్ చేయాలనేది అలవాటు చేసుకుంటే జీవితంలో తప్పకుండా అనుకున్నవన్నీ నెరవేర్చుకుంటాము, అన్నీ దొరుకుతాయి. అంతా ఆనందంగా ఉండడానికి తప్పకుండా ఏదో ఒక రోజు అమ్మవారు మనకి కరుణిస్తారు, అంతే కదా. ఇంక ఇదైతే ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నానండి. ఇది పౌర్ణమి రోజు చేశాను కదా పూజ. ఇంకా ఈ రోజు అయితే పౌర్ణమి రోజు చూశారు కదా ఎంత గాలి వేస్తుందో, చాలా గాలి వస్తుంది. ఈ గాలికి మబ్బేసి చంద్రుడైతే కనబడడం లేదు. ఎప్పుడు చంద్రుడిని అమ్మవారి పూజ చేసుకున్న తర్వాత ఇంకా అమ్మవారి సోదరుడు చంద్రుడు కదా, ఆ చంద్రుడిని ఆరాధిస్తే ఇంకా చాలా మంచిది అని చెప్తారు కదా. ఆ చంద్రుడిని పూజ చేసుకుంటాను పౌర్ణమి రోజు. ఇంక ఈ రోజైతే చంద్రుడు కనబడడం లేదు. ఇంకా అమ్మవారికే దా నమస్కారం చేసుకొని బయట తులసి పూజ చేసుకొని అయితే ఈ పౌర్ణమి రోజు పూజ అయితే ఇలాగ కంప్లీట్ అయిపోయిందండి. ఇంక ఇలాగా మనసుకి సంతోషంగా ఆనందంగా ప్రశాంతంగా ఇలాగ రెడీ అయ్యి పూజ చేసుకుని వారానికి ఒక్కసారైనా సరే ఇలా చక్కగా మనం కూడా పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవిలాగా ఉన్నంతలో చక్కగా రెడీ అయిపోవాలి. మన పూజ మందిరం కూడా చక్కగా కలకలలాడుతూ కనబడాలి. అలాగ ఉంచుకుంటే మీ మనసు ఎంత ఆనందంగా సంతోషంగా ఉంటుందో అది మీకే తెలుస్తుంది. ఇంక ఇలాగైతే చూసారు కదా, అద్భుతంగా పూజ అయితే చేసుకున్నాను. ఇంక ఇలాగ శ్రీచక్రం వేసానని చెప్పాను కదా, పీట పైన ఇలాగ శ్రీచక్రం వేసుకొని అమ్మవారికి క్షీర నైవేద్యం పెట్టుకున్నాను. ఇంకా ఇలాగ నైట్ పూట దీపాలు వెలుగుతూ ఉంటాయి. పన్నెండు గంటల వరకు అమ్మవారికి అయితే శుక్రవారం రోజు దీపం వెలుగుతూ ఉంటుంది. ఇంక ఈ వీడియో అయితే ఇలాగ పూర్తి చేయాలనుకుంటున్నానండి. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో కలుసుకుంటాను. నేను మీ Aruna Santosh. Thank you for watching. Bye bye.